హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు అయితే మొక్కజొన్న చుడవ ఫ్రై చేయడం. ఇవైతే అంత పెద్ద కష్టమేం కాదు, ఈజీ. ఈ రెడీమేడ్ అయితే దొరుకుతాయి బాగా. మొక్కజొన్న సేమ్ మొక్కజొన్న చుడవ ఇది. ఎండిన తర్వాత ఇది మరబట్టి చేయళ్ళు, పట్టిన తర్వాత ఇది మనం ఫ్రై చేసుకోవడానికి దొరుకుతాయి. అది దీంట్లో 2-3 క్వాలిటీలు ఉంటాయండి. అండ్ అయితే బాగా సింపుల్గా బుర్రబుర్రలు ఆడతాయి, తినడానికి కూడా బాగుంటాయి. కొన్ని కొన్ని కొంచెం గట్టిగా వస్తుంటాయి. మనం ఆయిల్ ఫ్రై చేసినా కూడా కొన్ని ఇట్లా మనం నవలటానికి గట్టిగా ఉంటాయి. అదే మయూర్ది అయితే బాగుంటాయండి. ఇవి చాలా బాగుంది మొక్కజొన్న చుడవ. ఇది మీరు ఇంట్లో చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇవి చూడండి ఎంత ఆయిల్ అంటే ఆయిల్ వేడిగా ఉన్నప్పుడు వేయాలి. ఆయిల్ అయితే ఇట్లా కాగాలండి. ఇట్లా కాగితే ఈ వేడి మీద ఇట్లా సింపుల్గా వస్తాయి. ఇంట్లో కూడా చాలా ఈజీ చేసుకోవచ్చు ఇది. ఇవి ఇట్లా పైకి లేస్తే ఆయిల్లో వేడి ఆయిల్ వేస్తే ఇదండి ఆయిల్ చూసుకోండి సింపుల్గా. అంటే చాలా వరకు అందరికి వస్తుంది కానీ ఈజీగా తయారు చేయడం పెద్ద ఇష్యూ ఏం కాదు ఇది. మీరు ఇంట్లో కూడా వేడిగా ఉంటే ఆయిల్ సరిపోద్ది దానికి. ఇట్లా వేడిగా ఉంటే సరిపోద్ది ఆయిల్. మొక్కజొన్నతో చేసేది మొక్కజొన్న చుడవ. కొంతమంది అయితే దీంట్లో ఎండుమిరపకాయలు అవి వేస్తారండి. నేనైతే ఎండుమిరపకాయలు అయితే వాడను. ప్రస్తుతానికి కరివేపాకు అయితే ఒకటి వేస్తా. ఈ చుడవ ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే కొట్టండి. ఇది వేడి మీద ఉప్పు వేస్తే మంచి పట్టుకుంటుందండి. చల్లారిన తర్వాత అయితే ఉప్పు పట్టుకోదు, వదిలేసిద్ది. నేను వేడి మీదనే ఇటు తీయగానే వేసేసేయాలి ఉప్పు. మీరు ఆయిల్ కూడా వాడేది ఉంటే ఏ రోజుకి ఆ రోజు ఇట్లా ఇలాంటివి చేసినప్పుడు అయిపోయేటట్టు చూసుకోవాలి. మ్యాక్సిమం ఆయిల్ మొత్తం ఏ రోజు ఆ రోజు అయిపోవాలి. ఇట్లా లాస్ట్ వరకు వచ్చినా తొందరగా ఇలాంటి లాస్ట్లో వేసుకుని మొత్తం ఆయిల్ అయిపోయేటట్టు చూసుకోవాలా. ఈ ఆయిల్ మళ్ళీ ఇంకా వేరే దానికి వాడొద్దు. దీంతో ఫైనల్గా నేను కొంచెం ఇట్లా మిగిలితే అది పారబోయడమే. కొన్ని పల్లీలు అయితే వేసుకోవాలి. ఈ చుడవలో పల్లీలు వేసుకుంటే బాగుంటాయి. పల్లీలు కూడా వేయాలి. ఇదండి కరివేపాకు అయితే.
ఇవ్వండి పల్లీలు అయితే వేసిన దీంట్లో. ఇందాకంటే వేడి మీద ఉప్పు వేయాలని చెప్పిన కదా, ఉప్పు వేసిన. ఇప్పుడు కారం. ఈ కారం ఈ విధానంగా కారం కలుపుకోవాలి. చుడవ రెడీ అయిపోయింది. ఫైనల్ కరివేపాకు. ఇదండి చుడవ అయితే. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే వేయండి. ఇదండి ప్యాకింగ్ అయితే. ఇట్లా పావు పావు kilo, half half kilo packing చేస్తాం. పావు కిలో ప్యాకింగ్ చేసి ఇట్లా, అది ఒకటే కాదు, ఇది కూడా మిక్చరు, ఇదిగోండి సేవు, కారపూస అంటారు, ఇది కారపూస. కారపూస, మిక్చరు, ఈ హాఫ్ హాఫ్ కిలో ప్యాకెట్లు అండి ఇవి, మిక్చర్ అవన్నీ. ఇట్లా ఇదైతే ప్యాకింగ్ అయితే అవుతుంది ఇప్పుడు. ఇంట్లో తయారు చేసుకుంటే చాలా సింపుల్ అండి ఇది. చాలా అంటే చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు మీరు. ఏదో కొంచెం చిన్న బిజినెస్ అండి మాది ఇది. కొంచెం కొంచెం తయారు చేసుకొని ఏ రోజుకి ఆ రోజు సేల్ అయిపోతాయి ఇవి.